హలో నమస్తే అండి, welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు గోంగూర మెత్తాళ్ళు కర్రీ చేస్తాను. తయారు చేయ విధానం తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను, కట్ చేసుకున్నానండి. పెద్ద ఆకులుగా ఉన్నాయి, సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేగినాయండి, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం కొంచెం తగ్గించి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకుందాం. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. టమాటాలు మంచిగా మగ్గిపోతాయి ఇప్పుడు వేసుకుంటేనే. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టాలండి. ఒక నిమిషం మూత పెడదాం, మగ్గిపోతాయి టమాటాలు. మూత పెట్టేద్దాం ఒక నిమిషం. మూత ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న చేపలు వేసుకోవాలి. ఇసుక ఉంటుందండి చేపల్లో, ఎక్కువసారి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక కట్ట గోంగూర క్లీన్ చేసుకున్నానండి. ఆ గోంగూర ఇప్పుడు వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, గోంగూర కాటిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే, మీడియం ఫ్లేమ్లో పెడితే మంచిగా కుక్ అవుతుంది. కొత్తిమీర కూడా కట్ చేసుకున్న కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసాను. ఒక టీ గ్లాస్ సుమారున వాటర్ పోసుకున్నామండి. వాటర్ పోసుకొని ఇప్పుడు కారం, పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం తగ్గించి వేసుకోవాలి. మనం చూసుకొని వేసుకోవాలి కారం. మనం తీసుకునే గోంగూరను బట్టి మనం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం కూడా ఉంటుంది కాబట్టి తగ్గించే వేసుకున్నాను.
ఒక స్పూన్ ధనియాల పొడి కొని మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఒక టూ మినిట్స్ కరెక్ట్గా ఉంచుకుంటే సరిపోతుంది. ఓపెన్ చేసి చూద్దామండి. అయిపోయింది. గుమ్మగుమ్మలాడే చేపల గోంగూర రెడీ అండి. ఇప్పుడు గుత్తోటి మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బిన తర్వాత చూపిస్తాం. విధంగా పప్పు గుత్తోటి మెత్తగా రుబ్బుకోవాలి. చేపల గోంగూర. గోంగూర అండి, పుల్లటి గోంగూర వేసుకోండి, అంటే కొండ గోంగూర వేసుకోండి. తెల్ల గోంగూరకు అంత టేస్ట్ ఉండదు. పుల్ల పుల్లగా కారం కారంగా చేపలు మధ్య మధ్య తగులుతూ బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. మట్టి సెట్లో చేస్తే రెండు రోజులైనా చెక్కు చెదరదు. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి రుచిని ఆస్వాదించండి. Please subscribe, like and share. Thank you very much.